వందే భారత్ ఎక్స్ప్రెస్ రైల్లో ఒక ప్రయాణికుడు బిజెపి ఎమ్మెల్యేకు సీటు ఇచ్చేందుకు నిరాకరించిన సంఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. కుటుంబంతో వచ్చిన ఎమ్మెల్యే ఓ ప్రయాణికుడితో సీటు మార్చుకోవాలని అనుకున్నారు. కానీ అతడు మాత్రం అంగీకరించలేదు. దీంతో ఎమ్మెల్యే అనుచరులు, అభిమానులు సదరు ప్రయాణికుడిపై దాడికి పాల్పడ్డారు. ఇష్టం వచ్చినట్లుగా కొట్టారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఇది చూసిన ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ప్రజలకు సాయం చేసే స్థితిలో ఉన్న మీరే ఓ ప్రయాణికుడిపై ఇలా దాడి చేయించడం బాగాలేదంటూ కామెంట్లు చేస్తున్నారు. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లో వందే భారత్ రైల్లో చోటు చేసుకుంది. ఝాన్సీకి చెందిన బిజెపి ఎమ్మెల్యే రాజీవ్ సింగ్ తన భార్య, కుమారుడితో కలిసి తన నియోజకవర్గానికి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. అందుకోసం వందే భారత్ రైల్లో టికెట్ కూడా బుక్ చేసుకున్నారు. జూన్ పంతొమ్మిదివ తేదీన ప్రయాణానికి సిద్ధం కూడా అయ్యారు. అయితే ఎమ్మెల్యేకు కంపార్ట్మెంట్ వెనుక భాగంలో సీటు లభించగా ఆయన భార్య, కుమారుడికి మాత్రం ముందు సీ ముందు భాగంలో సీటు వచ్చింది. దీంతో ఆయన కుటుంబ సభ్యుల పక్కనే ఎమ్మెల్యేను కూర్చోబెట్టాలని అతడి వెంట వచ్చిన వారు సీటు మార్పిడి కోసం ఓ వ్యక్తిని అడిగారు. అయితే ఆ వ్యక్తి తాను రిజర్వ్ చేసుకున్న సీటును వదులుకోవడానికి నిరాకరించారు. ఎమ్మెల్యే ఎక్కడైనా కూర్చోవచ్చు, కానీ నేను నా సీటును వదులుకోను అని ఆ ప్రయాణికుడు స్పష్టంగా చెప్పాడు. దీంతో తీవ్ర కోప కోపోద్రిక్తులైన ఆయన అనుచరులు ఎమ్మెల్యే ప్రయాణిస్తున్న బోగీలోకి చేరి గొడవ చేయడం ప్రారంభించారు. ఎమ్మెల్యే చెబుతున్నా వినవా అంటూ అతడిపై దాడి చేశారు. దీంతో అతడి ముక్కు నుంచి రక్తం కారింది. తీవ్రంగా గాయాలు కూడా అయ్యాయి. అయితే గొడవ జరిగిన సమయంలో పలువురు దీన్ని వీడియోగా తీయగా సోషల్ మీడియాలో పెట్టగా నెట్టింట వైరల్ అయింది. ఇది చూసిన ప్రతి ఒక్కరూ ఇది సరైన పద్ధతి కాదంటూ కామెంట్లు చేస్తున్నారు. ఎమ్మెల్యే అయినంత మాత్రాన ప్రయాణికులకు ఇష్టం లేకుండా వారిని సీట్ల నుంచి లేపడం సరై సరికాదంటూ చెప్పుకొస్తున్నారు. ముఖ్యంగా ప్రజాప్రతినిధులు ప్రజలకు సేవ చేయాలి తప్ప వారిని ఇబ్బంది పెట్టకూడదని వివరిస్తున్నారు. మరోవైపు బిజెపి ఎమ్మెల్యే రాజీవ్ సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన భార్య, కుమారుడితో రైల్లో ప్రయాణిస్తున్నప్పుడు.